నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Medchal ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, పాలమినా పూలమినా కష్టపడ్డా కాయా కష్టం చేసినా అని చెప్పి మల్లారెడ్డి సార్ చెప్పుకుంటూ తిరుగుతాడు కదా. ఇదే మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, కొన్ని విద్యా సంస్థలు, హోటళ్లు, ఫంక్షన్ హాళ్ళు, ఆయనకు సంబంధించిన రెసిడెన్సీలు, లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి అంశాలు కొన్ని బఫర్ జోన్ పరిధిలో, ఎఫ్టిఎల్ పరిధిలో, ప్రభుత్వ భూములలో ఇంకొన్ని ఆక్రమించుకొని కట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. కొన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. సేమ్ మల్లారెడ్డితో పాటు అనురాగ్ యూనివర్సిటీ కూడా, సో వాళ్ళు కూడా చెరువులోనే కట్టినారు, చెరువు పక్కనే నిర్మాణించే ప్రయత్నం చేశారు. బఫర్ జోన్ కి ప్లేస్ ఇవ్వకుండా, ఎఫ్టిఎల్ కి ప్లేస్ ఇవ్వకుండా డైరెక్ట్ నాలా పక్కనే కట్టేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు వినపడ్డాయి. ఇదే నేపథ్యంలో అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధినేత పల్లా రాజేశ్వర రెడ్డి కోర్టులో స్టే ఆర్డర్ కి సంబంధించినటువంటి ఒక పిటిషన్ దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. సో కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. సో ఒకవేళ కోర్టు గనక స్టే ఆర్డర్ ఇస్తే కూల్చేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. సేమ్ మల్లారెడ్డి కూడా కోర్టుకు వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ లో కనబడుతున్నాడు. ఎందుకంటే మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఆ యూనివర్సిటీ అది ఎక్కడ ఉన్నదో చాలా క్లియర్ కట్ గా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇది శాటిలైట్ మ్యాప్, ఇది గూగుల్ మ్యాప్. మీరు చాలా క్లియర్ కట్ గా మల్లారెడ్డి యూనివర్సిటీ అని కొడితే మీకు మైసమ్మ లేక్, ఈ మైసమ్మ లేక్ ఏదైతున్నదో ఈ మైసమ్మ లేక్ దగ్గర నుండి మల్లారెడ్డి సంబంధించినటువంటి యూనివర్సిటీ మీకు ఇక్కడ కనబడుతుంది. నాకు తెలిసి చాలా క్లియర్ గా మీకు కనబడుతుంది అనుకుంటున్నా. ఒకవేళ కనబడకపోతే వెంకట ఒకసారి జూమ్ చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయి, ఎందుకంటే తెలంగాణ సమాజానికి అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మల్లారెడ్డికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిగ్ షాక్ ఇవ్వబోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో మల్లారెడ్డి కనబడుతున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ మల్లారెడ్డి స్టే ఆర్డర్ కోసం ఆయన నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నది. ఇదంతా కూడా మైసమ్మకి సంబంధించినటువంటి లేక్, అంటే మైసమ్మ చెరువు ఇదంతా. ఈ మైసమ్మ చెరువు పక్కన ఇదే మల్లారెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ. ఇది మల్లారెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ చాలా క్లియర్ కట్ గా మీకు కనబడతా ఉన్నది. పేరుతో సహా మల్లారెడ్డి యూనివర్సిటీ SOE అలాగే 3 అని చెప్పి ఉన్నది, మల్లారెడ్డి యూనివర్సిటీ అని చెప్పి కూడా మీకు ఇక్కడ కనబడతా ఉన్నది. దీంతో పాటు మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించినటువంటి కింద మల్లారెడ్డి యూనివర్సిటీ గ్రౌండ్ అని కనబడుతున్నది. Mallareddy institute of technology MLTM కనబడుతున్నది. మల్లారెడ్డి యూనివర్సిటీ ట్రైనింగ్ అని చెప్పి, మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పి, తర్వాత block 3 Mallareddy engineering of womens అని చెప్పి మీకు కనబడతా ఉన్నది. అలాగే ఇదంతా కూడా మల్లారెడ్డికి సంబంధించిన కాలేజ్ రోడ్డు కూడా చాలా క్లియర్ గా మీకు కనబడతా ఉన్నది. ఎన్విఆర్ బాయ్స్ హాస్టల్ అని చెప్పి అదోటి ఇదోటి ఉన్నాయి మల్లారెడ్డికి సంబంధించినటువంటి అంశం. తర్వాత ఇగో మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పి మీకు చాలా క్లియర్ గా కనబడుతున్నది. తర్వాత MREC computer science engineering block, ఇది మల్లారెడ్డికి సంబంధించినటువంటి అంశమే. తర్వాత మల్లారెడ్డికి సంబంధించిన క్రికెట్ గ్రౌండ్ కూడా ఇక్కడ కనబడుతున్నది. మల్లారెడ్డి హాస్టల్ ఇక్కడ ఉన్నది. ఆ సిఎస్ఎంఆర్ బాయ్స్ హాస్టల్ అని చెప్పి, తర్వాత మెయిన్ గేట్ ఇక్కడ మల్లారెడ్డికి సంబంధించి మీకు కనబడతా ఉన్నది. తర్వాత ఆ కంపోజిషన్ అని చెప్పి ఇంటెలిజెన్స్ బ్లాక్ అని చెప్పి కనబడుతున్నది. మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ అని చెప్పి ఇక్కడ చాలా క్లియర్ గా మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇది కూడా పెద్ద ఎత్తున ఒక university, Mallareddy institute of technology and science అని చెప్పి, తర్వాత Mallareddy college of engineering MRCE అని చెప్పి, మల్లారెడ్డి స్కూల్ ఆఫ్ అని చెప్పి, ఇవన్నీ కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి అంశం. ఇదంతా కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి విషయంలో ఇటు సైడ్ అంతా బఫర్ జోన్ పరిధికి వస్తుంది. ఇటు సైడ్ అంతా కొంత FTL పరిధితో పాటు బఫర్ జోన్ లో కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్ ఎంతవరకు బఫర్ జోన్ లో FTL పరిధిలో ఉంటే అంతవరకు కూల్చేసేటటువంటి సిచ్యువేషన్ లో హైడ్రా కనబడతా ఉన్నది. హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ పెద్ద ఎత్తున రంగం సిద్ధం చేశారనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. ఆ పని చెయ్యక ముందే అంటే ఏంటంటే మల్లారెడ్డి కోర్టులో ఆయన ఆల్రెడీ స్టే ఆర్డర్ కోసం పిటిషన్ దాఖలు చేసిండు. స్టే ఆర్డర్ రాకముందే హైడ్రా ఆ కాలేజ్ ని కూల్చివేసేటటువంటి కార్యక్రమం చేయబోతుందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఎన్ కన్వెన్షనల్ నాగార్జునకు సంబంధించినటువంటి ఫంక్షన్ హాల్ ని వితౌట్ ఇంటిమేషన్, వితౌట్ నోటీస్ కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో ఎందుకు కూల్చేసినంటే నోటీస్ కనుక ఇస్తే, సో నాగార్జున సినిమా యాక్టర్ కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ త్రో ఇంకో త్రూ ఇంకో త్రూ ఆయన కోర్టులో స్టే ఆర్డర్ పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ స్టే ఆర్డర్ కనుక ఇంప్లిమెంట్ అయితే ఇక్కడ వీళ్ళు కూల్ చేసేటటువంటి సహకారం ఉండదు. సో మల్లారెడ్డి కూడా స్టే ఆర్డర్ కోసం నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. సో స్టే తెచ్చుకోవడానికి ఒక సంవత్సరమో 2 సంవత్సరాల పాటు స్టే ఆర్డర్ కోసం నానా రకాలుగా కోర్టులో ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ స్టే ఆర్డర్ సంబంధించినటువంటి అంశం ఎప్పుడైతే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెవున పడ్డదో అటు హైడ్రా కూడా అప్రమత్తంగా అయినటువంటి పరిస్థితి. ఈ చెరువు పక్కనే మీకు చాలా క్లియర్ కట్ గా మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఈ యూనివర్సిటీ కూడా కనబడతా ఉన్నది. ఇదే చెరువు పక్కన రోడ్డు, దాని పక్కనే మల్లారెడ్డికి సంబంధించినటువంటి university boys hostel block 2 అని కనబడుతుంది. మార్చ్ బాయ్స్ హాస్టల్ అని చెప్పి బ్లాక్ 2 కనబడుతున్నది. అంతా కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఈ కాలేజ్ మీరు పెద్ద ఎత్తున చూడొచ్చు. ఇది అక్కడ మైసమ్మ గూడా లేక్ అని చెప్పి మీకు చాలా క్లియర్ కట్ గా ఈ చెరువు అంతా కూడా కనబడుతుంది. ఈ చెరువుని పక్కన మల్లారెడ్డి FTL పరిధిని అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ వదలకుండా, అలాగే బఫర్ జోన్ దాదాపు 100 మీటర్లు లేదా 150 మీటర్ల బఫర్ జోన్ వదలాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ చెరువు కొద్దిగా పెద్దగా ఉంటది, లెంత్ కూడా పెద్దగా ఉంటది కాబట్టి బఫర్ జోన్ ఎక్కువ వస్తుంది కాబట్టి సో మల్లారెడ్డి ఆ బఫర్ జోన్ ని కూడా వదలకుండా నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతుంది. Not only ఇది ఒకటే కాదు, ఇటు సైడ్ కూడా కొంత బఫర్ జోన్ వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకంటే రోడ్డు పక్కనే మీకు చాలా క్లియర్ కట్ గా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇది MRCW apartment hostel అని కూడా మీకు కనబడుతున్నది. ఇది ఒకవేళ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజ్ ఇది కూడా అయితే, ఇది దాంట్లోనే ఉన్నది, దాంట్లోనే భాగస్వామ్యంగా ఉంది కాబట్టి మల్లారెడ్డికి సంబంధించిన బిల్డింగ్ అయితే ఇది కూడా FTL పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఇది కూడా కూల్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఎందుకంటే మీకు శాటిలైట్ రూపంలో మీకు విత్ ప్రూఫ్స్ నేను చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నా. ఇదంతా కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్. ఇదంతా కూడా చాలా క్లియర్ కట్ గా మీరు చూడొచ్చు. ఇది మల్లారెడ్డి ఆయన బఫర్ జోన్ లో కాకుండా FTL పరిధిలోనే కట్టే ప్రయత్నం చేశారు, బఫర్ జోన్ లో కట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇదే రోడ్డు పక్కనే మల్లారెడ్డి నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కొంత మల్లారెడ్డికి ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఎదురు కావచ్చు అనేటటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఇక్కడే ఉంది. మీరు చాలా క్లియర్ గా మీరు ఇక్కడే చూడొచ్చు. ఇదే రోడ్డు పక్కనే ఇక్కడ కూడా పెద్ద లెంత్ ఏం లేదు, డిస్టెన్స్ ఏం లేదు. ఇదే రోడ్, ఈ రోడ్ అంతా కూడా మీకు కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే మీకు ఇక్కడ ఈ లేక్ కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. అంటే not only ఇది, ఇంకా వేరే ఏమైనా మల్లారెడ్డికి సంబంధించిన అక్రమ కట్టడాలైనా లేకపోతే బఫర్ జోన్ FTL పరిధిలో ఉంటే దానిని కూడా నేలమట్టం చేయడానికి అధికారులు సిద్ధంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఒకసారి మనం మల్లారెడ్డి కాలేజ్ అని కొడితే ఇంకో వేరే కాలేజెస్ కూడా వస్తున్నాయి మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్, అవి కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఆ కాలేజెస్ కూడా మీకు చాలా క్లియర్ కట్ గా ఒకసారి చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. సో మల్లారెడ్డికి సంబంధించినటువంటి అంశంలో ఏదో చెరువు చూసినా నేను, వేరే చెరువు ఒక కాడ, ఇంతకుముందు ఫస్ట్ చెరువు అదే చూసిన మల్లారెడ్డి సార్కి సంబంధించినటువంటి అంశంలో. కొంపల్లి కాడ ఒకటి ఉంటుంది మల్లారెడ్డి సార్ కాలేజ్, ఆ కాలేజ్ కూడా మొత్తం కథమే, అది ఆగమాగం జగన్నాథం, అది క్యావు అన్నట్టుంటుంది అది కూడా. సో ఇది కూడా పెద్ద చెరువు ఉన్నది, ఈ చెరువు దగ్గరే ఒకటి మల్లారెడ్డి కాలేజ్ కూడా ఉంటుంది. సో ఆ కాలేజ్ పైన కూడా ప్రధాన ఫోకస్ పెట్టినారు. సో ఏ టైంలో, సో ఇది కొంపల్లికి సంబంధించినటువంటి పరిధిలో ఆ కాలేజ్ ఉంటుంది. ఆ కొంపల్లికి సంబంధించినటువంటి కాలేజీలోకి ఏ విధంగా వరద ప్రభావితం ఉంటుంది అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. గతంలో మల్లారెడ్డికి సంబంధించిన కాలేజ్లో ఏ విధంగా వరదలు పోయి అత్తలాకుతలమై వాళ్ళని జేసీబీ తొండాలలో కూర్చోబెట్టుకుని పోయారు విద్యార్థులను. జేసీబీ ముంగట తొండం ఉంటది కదా, ఆ తొండంలో కూర్చోబెట్టుకుని పోయారు విద్యార్థులు. అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ మీరు చూడండి. ఇగో మల్లారెడ్డి కాలేజ్కి సంబంధించి మల్లారెడ్డి యూనివర్సిటీలోకి వరద నీరు, విద్యార్థుల తిప్పలు అని చెప్పి ఇగో ఆ తొండ మీద కూర్చోబెట్టుకొని ట్రాక్టర్లో కూర్చోబెట్టుకొని తీసుకోవచ్చు మల్లారెడ్డి సార్కి సంబంధించినటువంటి ఆ యూనివర్సిటీ విద్యార్థులను. సో చాలా క్లియర్ గా చూడండి, మల్లారెడ్డి యూనివర్సిటీ ఆ సబ్మెర్జ్ అని చెప్పి Flood water reached in hostel అని చెప్పి మైసమ్మ గూడ, నేను చెప్పలే మైసమ్మ గూడ అని చెప్పి చెరువు గట్టిగా నిండితే కథం అటే పోతుంది. మైసమ్మ గూడకు సంబంధించినటువంటి లేకే, ఆడ మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజు, ఆ పిల్లల తిప్పలు. సార్ ఎక్కడ పడితే అక్కడ దండాలే, సార్కు దండాలంటే అలవాటు కదా. ఇగో Mallareddy engineering college in Kompally water logged అని చెప్పి ఇది కనబడుతుంది. ఇదంతా మల్లారెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ భాగమే. ఇదంతా కూడా నీళ్లలో ఆ రోజు మునిగిపోయింది. అంటే ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో కాకుండా అడ్డగోలుగా కట్టేటటువంటి ప్రయత్నం చేసిన, బఫర్ జోన్ ఎఫ్టిఎల్ లోపల కట్టేటటువంటి ప్రయత్నం చేసిన మల్లారెడ్డి. ఇగో వరదలో మల్లారెడ్డి కాలేజీ అని చెప్పి చాలా క్లియర్ గా మీకు ఇక్కడ కనబడుతున్నటువంటి అంశం ఇది. ఇతర ఛానళ్లలో కూడా పెద్ద ఎత్తున దుమారం రేగింది, పెద్ద ఎత్తున కొనసాగినటువంటి అంశం. ఒకసారి చూడండి, మల్లారెడ్డి కాలేజీలో వరదలు అని చెప్పి ఇదంతా మల్లారెడ్డికి సంబంధించిన యూనివర్సిటీలోకి వచ్చినటువంటి వరద. అంటే ఆ చెరువు పక్కనే నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారు మల్లారెడ్డి. ఇదంతా మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్, ఇదంతా కూడా మీరు చూడొచ్చు. ఆయన స్టే ఆర్డర్ పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు మల్లారెడ్డి. సో ఒకవేళ కోర్టులో కనుక స్టే ఆర్డర్ ఆయన పెట్టుకుంటే, పిటిషన్ ఇస్తే, ఒకవేళ స్టే ఆర్డర్ కనుక మల్లారెడ్డికి ఇంప్లిమెంట్ అయితే, కోర్టు కనుక అనుమతిస్తే మల్లారెడ్డికి స్టే ఆర్డరు, సో రేవంత్ రెడ్డి ఏం చేసే పరిస్థితి లేదు, హైడ్రా కూడా ఏం చేసేటటువంటి సిచ్యువేషన్ లేదు. సో మల్లారెడ్డి ఆ పని చేయకంటే ముందే వీళ్ళు కూల్చివేతలు స్టార్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నాయి. ఎందుకంటే ఆ చెరువు ప్లేస్ కాకుండా, ఆ చెరువు ప్లేస్ ఇవ్వకుండా అక్రమంగా అక్కడ నిర్మాణాలు చేసింది కాబట్టి ఆ చెరువు ప్లేస్ ఆ చెరువుకి ఇవ్వాలనేటటువంటి ఒక పెద్ద ఎత్తున చర్చ ఉన్నది. ఒక గట్టిగా వర్షం పడితే ఈ చెరువు అంతున్నది కదా, ఈ చెరువుకు సంబంధించినటువంటి నీళ్ళు ఇటే వస్తాయి, మొత్తం ఇటు వస్తాయి నీళ్లు. అప్పుడు ఈ కాలేజ్ అంతా కూడా కంప్లీట్ గా నిండిపోయేటటువంటి అవకాశం కనబడుతుంది. మీరు చూడండి, ఒకవేళ చెరువు గనక పెద్ద ఎత్తున వరదలు వచ్చి అక్కడ చెరువు గనక నిండిపోతే అది బఫర్ జోన్ లో ఎఫ్టిఎల్ పరిధిలో కూడా చెరువు నిండేటటువంటి అవకాశం ఉంది. ఇదంతా కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజీ దృశ్యాలే, మీవన్నీ కూడా చాలా క్లియర్ గా చూడొచ్చు. మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజీ అంశము ఇదంతా చాలా అతలాకుతలమైనటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఇది కూడా మల్లారెడ్డికి సంబంధించిన యూనివర్సిటీలో ఒక కాలేజ్ భాగమే, మల్లారెడ్డి ఉమెన్స్ హాస్టల్ అని చెప్పి ఉంటది. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున వరద పోతున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మీరు చూస్తున్నారు. సో గతంలోనే ఈ ఫోటోలు, ఈ విజువల్స్ అని మీకు చూపించిన, కానీ మల్లారెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తొడలు కొట్టిండు. ఇప్పుడు ఆ తొడలు ఇప్పుడు తారలేటటువంటి అవకాశం ఉన్నది. ఆ తొడలు ఇప్పుడు తారలేటటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది మల్లారెడ్డికి. కాబట్టి ఈ స్టే ఆర్డర్ కంటే ముందే హైడ్రా కూల్చేద్దాం అనేటటువంటి సిచ్యువేషన్ లో ఉన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్న పరిస్థితి. ఒకవేళ మల్లారెడ్డి గనక స్టే ఆర్డర్ తెచ్చుకుంటే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురు కావచ్చు అనేటటువంటి ఒక సిచ్యువేషన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి అంశమే వస్తుంది. ఇదంతా కూడా చెరువు, ఇక్కడే మల్లారెడ్డికి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ కూడా మనం చూస్తున్నాం. ఆ గ్రౌండ్ అదంతా కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి అంశమే. సో మల్లారెడ్డి స్టే ఆర్డర్ కంటే ముందు హైడ్రా రంగంలోకి దిగేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. సో మల్లారెడ్డి ఏదైతే కాలేజ్ కట్టిండో అది చెరువులోనే కట్టిండు. చెరువు పక్కన ఆయన ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలోనూ కొంత కాలేజ్ భాగం వస్తుంది. దాన్ని కూల్చివేయడానికి హైడ్రా అధికారులు రంగం సిద్ధం చేస్తా ఉన్నారనేటటువంటి చర్చలు కూడా కొనసాగుతుంది. ఇన్ని రోజులు కొలతలు కూడా తీసుకునే ప్రయత్నం చేస్తారట. ఇక రంగం సిద్ధమయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంది. Not only Mallareddy, Palla Rajeshwar Reddy కూడా అనురా యూనివర్సిటీకి సంబంధించిన విషయంలో స్టే ఆర్డర్ కోసం నానా రకాలుగా ప్రయత్నిస్తున్నాడు. ఆ స్టే ఆర్డర్ ని కూడా కొట్టివేసేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఇటు పల్లా రాజేశ్వర రెడ్డికి మల్లారెడ్డికి ఇద్దరికి కూడా రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ మాత్రం పెద్ద ఎత్తున వినబడుతున్న పరిస్థితి.